శ్రావణభూతి మళ్ళా పైకి లేచాడు. ఏం నాయన గురువుగారు మీరు పద్యం చెప్పనే లేదు. ఓహోహో, పద్యం చెప్పాలి కదూ, నీకు నీతి చెప్తే నీతి పద్య రూపంలో ఉంటే నువ్వు అనుకుంటావు బాగుంటుందని, ఆ నీతిని పద్య రూపంలో వింటేనే బాగుంటుంది. మాట్లాడద్దు, నేను చెప్పింది మాత్రమే చెయ్యి. అడవిలో భవనం ఉంటే ఏం చేసుకుంటుంది, ఈ ఊర్లో ఉంటే ఏదో ఒక పెద్ద భవనం అందరూ చూసి ఆనందిస్తుంటారు. ఇలా అనేక రకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు రజోగుణ స్వభావం. ఇక తమోగుణ స్వభావాలు చెప్పాల్సిన పని లేదు. తమో గుణం ఎవరిలో అధికంగా ఉంటుందో వారందరూ కూడా మూర్ఖులుగా, అజ్ఞానులుగా, హింసాయుతం పద్ధతులలో పీడిస్తూ అందరినీ రాక్షసత్వంతో, రాక్షస స్వభావం అనాలి దాన్ని. ఈ రాక్షస స్వభావాన్ని లోపల పెట్టుకొని వారికి హింసించడమే తెలుసు కానీ హింసను వదులుకోవడం తెలియదు. ఎందుకంటే అది అలాంటి స్థితి. హింసను వదులుకోవడం వారి తరం కాదు. ఎందుకు? అలా చేస్తేనే వాళ్ళకి ఆనందం. ఎవరినో ఒకరు ఏదో చేస్తూ ఉండాలి, ఎప్పుడు తిడుతుండాలో లేకపోతే కొడుతుండాలో, దొరికిన వాళ్ళని దొరికినట్లుగా ఏదో పొడి చేయాలనో చంపేయాలనో అది ఆలోచనలు వస్తాయి వాళ్ళకి. ఎందుకు? తమోగుణ స్వభావం. తమోగుణ స్వభావంతో పుట్టిన వాళ్ళు ఈ గుణత్రయ విభాగంలో శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఎంత అద్భుతంగా చెప్పి ఉంటారంటే, ఏ ఏ గుణములు కలిగిన వాడు ఏ ఏ రూపాల్లో ఉంటాడు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, వారు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా అద్భుతంగా విశ్లేషించాడు శ్రీకృష్ణ పరమాత్మ. కనుక తమోగుణ స్వభావులు దుర్మార్గులుగాను మూర్ఖులుగాను, మూర్ఖత్వంతో దైవం మీద భక్తి ఉండదు, దైవం మీద విశ్వాసం ఉండదు, కానీ నాటకం ఆడుతూ ఉంటారు, దైవం ఉన్నట్లు భావిస్తారు, దైవం ఉన్నట్లు ఇతరులను భ్రమింపజేస్తారు తప్పితే తమలో దైవం ఉందనే విషయం తెలుసుకోలేరు. ఏ మానవుడైనా, ఏ స్త్రీ అయినా, పురుషుడైనా తమలో దైవం ఉంది అనుకుంటే ఇతరుల పట్ల జాలి, దయ, కరుణ, ప్రేమ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు ఎవరైనా సరే శత్రువులు కూడా కానీ శత్రువుల్ని కూడా క్షమించే గుణం శ్రీరామచంద్రుడికి, శ్రీకృష్ణుడికి. అయ్యా అంటే నువ్వు దుర్మార్గుడా పో, బతుకుపో, ఇలా ఉండాలి మనిషి అన్నవాడు. అలా కాకుండా నిరంతరం పగ ప్రతీకారం మనసులో పెట్టుకొని ఎవరో ఒకరిని హింసిస్తూ పీడిస్తూ జీవిస్తుంటే అటువంటి జీవనం ఎంత నరకప్రాయం అంటే లోపల వారి యొక్క ఆత్మ పీడించి వారిని నాశనం చేస్తూ ఉంటుంది. కనుక ఎలుగుతోలు మారిగా, ఎలుకతోలు మారిగా ఎంత మార్చాలన్నా మారరు వాళ్ళు తమోగుణ స్వభావులు.
అదే వారి ఎందుకంటే వాళ్ళని మారరన్నప్పుడు వాళ్ళు మారని విధంగానే అట్లే ఉంటారు. వాళ్ళు ఏ మాటలు చెప్పాలో అవే చెప్తారు, కానీ వేరే మాటలు చెప్పరు. కోర్టులు ఉన్నాయి మనకు, కోర్టులో వస్తారు న్యాయస్థానాలు. న్యాయము, న్యాయానికి మూల కేంద్రము న్యాయస్థానాలు. అందులో ఉన్నటువంటి న్యాయాధిపతి ధర్మానికి ప్రతిరూపం, దైవానికి ప్రతిరూపం. ధర్మానికి దైవానికి ప్రతిరూపమైనటువంటి ఆ న్యాయమూర్తి ధర్మాన్ని ఎటువంటి వివక్షత లేకుండానే చెప్తాడు. ధర్మాన్ని హానికర విధంగా కాకుండా ఎవడు ఏ తప్పు చేస్తే శిక్ష విధించాలనో శిక్షా స్మృతిని అనుసరించి, భారత రాజ్యాంగాన్ని అనుసరించి అలా చెప్తుంటారు. కనుక అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ న్యాయవాదులు ఉంటారు, కొందరు మంచి న్యాయవాదులు ఉంటారు, పనికిరాని న్యాయవాదులు కూడా ఉంటారు. ఎందుకు డబ్బు కాసిపడే న్యాయవాదులు కూడా ఉంటారు. న్యాయవాదులు అందరూ చెడ్డవారు కాదు, న్యాయవాదులు అందరూ కూడా మంచివారు కాదు. రెండు విధాలుగా ఉంటారు. మనుషులు ఎట్లా ఉంటారు వాళ్ళు అలాగే ఉంటారు. ఎవడో ఒకరు పట్టుకొని వస్తాడు, రేయ్ దో నీకు ఈ 10,000 రూపాయలు ఇస్తాను, సాక్ష్యం అబద్ధ సాక్ష్యం చెప్పు అనగానే వాడు వ్యతిరేకంగా చెప్తాడు. చెప్పినప్పుడు అమాయకుడు శిక్ష పడుతుంది. శిక్షాశుద్ధి ఏం చెప్తుంది? 100 మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషి శిక్ష పడకూడదు అని న్యాయస్థానం చెప్తుంది, ధర్మం చెప్తుంది, న్యాయం చెప్తుంది. ఇలా లోకో భిన్న. కనుక మనం ఈ విధమైనటువంటి నీతి ఈ పద్యంలో మనకుంది. ఏముంది? ఎలుగుతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు రాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా పలుకునా తిట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఆ యొక్క మట్టి బొమ్మలు మనుషులు కొయ్య బొమ్మలాగా మారిపోయారు. ఇనుము బొమ్మలు ఉక్కు బొమ్మలు కూడా అయిపోయినారు. ఆ ఉక్కు బొమ్మలు మార్చమంటే అవి మారుతాయి. దాన్ని కరిగించి కరగబోసి ఇంకా దానికి ఏమో చెయ్యాలి, అవన్నీ ఎవరు చేయలేరు, వదిలేసుకుంటారు. గోవిందా గోవింద. ఆపద్బాంధవ అనాథరక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ, కలియుగ ప్రత్యక్ష దైవం నీవు ప్రతిదీని దర్శిస్తూ ఉన్నావు. ధర్మమేదో అధర్మమేదో, దుష్టులెవరో మంచివారెవరు, నీదే బాధ్యత. గోవింద రక్ష మాం రక్ష. కృష్ణం వందే జగద్గురు.